Audio Jungle.
గత రెండు రోజులుగా సామాజిక మాధ్యమాలలో గ్యాస్ సరఫరా విషయంలో వస్తున్న వార్తల నేపథ్యంలో తెలంగాణ శాసనసభ సభాపతి, వికారాబాద్ శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ ఆదేశాల మేరకు వికారాబాద్లోని అనంతగిరిపల్లి వద్ద గల హెచ్పీ గ్యాస్ గోదాంను వికారాబాద్ అడిషనల్ కలెక్టర్ శ్రీ లింగ్యానాయక్ మరియు జిల్లా సివిల్ సప్లై అధికారి రాజేశ్వర్తో వికారాబాద్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ అర్ధ సుధాకర్ రెడ్డి సందర్శించారు. గ్యాస్ కొరత లేకుండా చూడాలి అని ఏజెన్సీ నిర్వాహకులను సూచించారు.
నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఏమైనా తప్పు చేస్తుంటే చెప్పమను, దాన్ని కూడా మేము ఒప్పుకుంటాం.
ఏం లేదు సార్, నేనేం
లేకపోతే దాన్ని రెక్టిఫై రెక్టిఫై చేసుకుంటాం మేము. కానీ అట్లాంటిది పోయి మీరు అనవసరంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రసాద్ కుమార్ మీద అబండాలు వేసుడు, రాళ్ళు వేసుడు ఎంతవరకు కరెక్ట్ ఇది?
సార్ చెప్తున్నా కదా, నేను కూడా క్లియర్గా చెప్తున్నా, మేము కూడా కాంగ్రెస్ మనుషులు, కాంగ్రెస్కే చేసినాం.
ఉమ్. అవు గ్యాస్ ఇంకోటి ఇంకోటి గ్యాస్ ఇంకోటి కూడా విషయం, ఇప్పుడు మీరు గ్యాస్ లిఫ్ట్ చేయండి.
మా దాంట్లో మేము
ఇప్పుడు గ్యాస్ మొత్తం ఓపెన్ ఉందట, గ్యాస్ లిఫ్ట్ చేసి ఒక రోజు మొత్తం సప్లై చేయండి, ఫుల్ సప్లై చేయండి.
ఆల్రెడీ బండ్లు ఆల్రెడీ లోడ్లు తెప్పించినాం సార్, బండ్లు వస్తున్నాయి. మనకి ఏంటంటే పెండింగ్ ఎక్కువ ఉంది, త్రీ థౌసండ్ వరకు ఉంటుంది సార్.
ఇప్పుడు ఎంత ఉంది పెండింగ్, ఎంత ఉంది గ్యాస్? త్రీ థౌసండ్ అంటే ఇంచుమించు పది బండ్లు అంతే కదా, పది బండ్లు కావాలి.
సో ఇప్పుడు మనకు ఫోర్ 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 వరకు వచ్చినాయి సార్ నిన్న
మరి ఒక్క రోజు తెప్పండి, ఫోర్ కాదు గ్యాస్, ఒక ఎయిట్ తెప్పిండి, లేకపోతే టెన్ తెప్పిండి ఒక రోజు. ఏమో ఐదు ఉన్నది.
రోజు అంటే
ఇప్పుడు ఇప్పుడు ఏమవుతున్నది గ్యాస్ అంటే, ఇప్పుడు ఇంచుమించు మూడు వేల చిల్లర మీరు వాంటింగ్ వాంటింగ్ ఉంది అంటున్నారు.
అవును,
ఇప్పుడు ఇంచుమించు పది బండ్లు కావాలి మనకు. మీరు ఇప్పుడు నువ్వు నాలుగు బండ్లు తెప్పించినావు అనుకో, ప్రతిరోజు మనకు రెండు బండ్లు అవసరం ఉంటాయి. అంటే ఇప్పుడు రెండు బండ్లు మనకి ఎక్స్ట్రా వస్తున్నట్టు. మరి మిగతా బండ్లు మొత్తం ఇంకేమవుతుంది, రేపు రెండు, ఎల్లుండి రెండు, ఆ విధంగా పెరుగుతూనే ఉంటుంటాయి కదా.
మనకు డైలీ ఏంటంటే మనం ఎంతవరకు ట్రై చేయాలో అంతవరకు ట్రై చేస్తున్నాం సార్. ఎట్లా అంటే మనకు త్రీ సిక్స్టీ త్రీ సిక్స్టీ వస్తుంది, three sixty three sixty plus మనం ఏం చేస్తున్నాం, ట్రాన్స్పోర్ట్ ఫైవ్ జీరో ఫోర్ ఇట్లా యాడ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాం.
ఆ. ఉమ్.
దాంట్లో మనకి ఏమైతే డైలీ మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు స్టాక్ వస్తుంది.
ఉమ్.
దాంట్లో మనకు ఓ ఎట్లా అంటే త్రీ థౌజండ్ ఉంది కదా, దాంట్లో మనకు ఫైవ్ హండ్రెడ్ వరకు అయినా క్లియర్ అవుతుంది. అట్లా మనకు
అరే ఫైవ్ హండ్రెడ్ అయిపోతే పోతే ఏమవుతుంది గ్యాస్ అంటే చాలా రోజులు పడుతుంది కదా. ఇప్పుడు ఈ బల్ల మీద మేము ఎన్ని రోజులు భరించాలి?
అది కూడా కరెక్ట్
మా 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 ప్రజలు కూడా ఈ కష్టాలు ఇంకెన్ని రోజులు భరించాలి? నేను చెప్పేది ఏంటంటే, మీరు రిస్క్ తీసుకొని ఒక రెండు రోజులు ఒక రోజుల్లో మొత్తం గ్యాస్ తెప్పించి సప్లై ఇచ్చేస్తే ఒకసారి క్లియర్ అయిపోతుంది. దాని తర్వాత ఆటోమేటిక్గా నడుస్తూనే ఉంటుంది. ఇక అట్లా ప్రయత్నం చేయండి.
అదే సార్ ట్రై చేస్తున్నాం. ఆల్రెడీ సార్తో మాట్లాడినాం సార్ నిన్న రాత్రి మాట్లాడినాం.
నేను చెప్తాను, నేను కలెక్టర్ గారు కూడా చెప్తాను, చేయండి. అట్లా చెప్పకుండా మీరు మీరు చెప్పకండి.
ఓకే.